ఈ రోజుల్లో కూడా చాలా మంది దేవుని ప్రజలు దేవుని రాజ్యం కొరకు హతసాక్షులు అయిపోతున్నారు. తమ ప్రాణాలు దేవుని కోసం అర్పిస్తున్నారు. కొన్ని న్యూస్లోకి వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. But still still lot of people they are giving away their lives to God and for the sake of gospel. దేవుని సువార్త కొరకు, వారు నమ్మిన దైవ సత్యం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడి అనేక మంది ప్రభు కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు. నైజీరియా అనే దేశంలో బోకో హరామ్ అనే ఒక ఉగ్రవాద సంస్థ ఉంటుంది. వాళ్ళు ప్రతిరోజు నిరంతరంగా వారి టార్గెట్ ఏంటంటే దేవుని ప్రజలను చంపడమే. ఎన్నో స్టాటిస్టిక్స్ మనకు వస్తూనే ఉన్నాయి. కొన్ని నేను ఒక రిలయబుల్ సోర్సెస్లో చూస్తూ ఉంటే కొన్ని వేల మంది ప్రజలు ఆయా సందర్భాల్లో తమ ప్రాణాలు కోల్పోతున్నారు దేవుని రాజ్యం కోసం, దేవుని సువార్త కోసం. గమనించండి, ఇక్కడ అలాంటి సంఘటనలు మనం విన్నప్పుడు మనం భయపడాలని మాటలు నేను చెప్పట్లేదు. కానీ ఎవరైనా మనకు హాని చేయాలనుకుంటే కేవలం మన శరీరానికి మాత్రమే చేయగలరు. కానీ ఒక్కసారి నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించిన తర్వాత నీ ఆత్మ దేవుని చేతిలో ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి? సురక్షితంగా ఉంది. Our ultimate goal is to reach to Jesus. Stephen గుర్తించాడు, ప్రభువా ఇప్పుడు నా ప్రాణాన్ని వదిలిపెట్టేస్తున్నాను, నా శారీరక జీవితం ఇక్కడితో ఎండ్ అయిపోవచ్చు, లేదా ఈ యెరూషలేములోని హతసాక్షిగా మారొచ్చు, కానీ నా ఆత్మను మాత్రం ఎవరికి అప్పగిస్తున్నాను? నీకు అప్పగిస్తాను. కాబట్టి నా ఆత్మను చేర్చుకొని అనే మాట అక్కడ వాడాడు. నువ్వు రక్షించబడిన విశ్వాసం అయితే, యేసు ప్రభువును అంగీకరించిన వ్యక్తివైతే, ఏనాడైనా ఈ భూమి మీద నీ యాత్రను ముగిస్తే, నీ జీవితాన్ని ముగిస్తే, నీ ఆత్మను చేర్చుకునేది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.